హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు శుక్రవారం రోజు కాబట్టి స్పెషల్ అంటే ఏం లేదు, జస్ట్ శుక్రవారం కాబట్టి చక్కగా మందార పూలు అవి దొరికాయి కాబట్టి ఉదయాన్నే దీపం అనేది పెట్టేసుకున్నాను. లక్షవారం అంత బాగా దీపం అవ్వలేదు కదా, శుక్రవారం ఉదయం దీపం పెట్టుకున్నాను. ఈరోజు ఇంకా పప్పు బియ్యం చప్పటి పులగం అయితే ప్రసాదం పెడదాము, చాలా రోజులే పెట్టలేదని చెప్పేసి అదైతే ప్రిపేర్ చేస్తున్నాను, ఇంకా చేయలేదు. ఇంకా అది పెట్టేసి దీపం అది హారతి అది ఇచ్చేసిన తర్వాత టీలు అవి తాగేసి మేము అక్కడి నుంచి ఇంకా కాయగూరలు అన్నీ నిండుకొని అని చెప్పేసి రైతు బజార్కి అయితే వెళ్ళాము. చాలా కాయగూరలు ఉదయాన్నే ఈ మధ్యన కరోనా నుంచి సాయంత్రం అంతగా కాయగూరలు ఏం రావట్లేదు, కానీ ఉదయాన్నే వస్తున్నాయి. ఇదివరకు సాయంత్రం కూడా చక్కగా వచ్చేవి. ఈ క్యారెట్ ఏమో ఏసీ క్యారెట్స్ అంట, మామూలు క్యారెట్లు అస్సలు రాలేదు. ఇవి నీట్గా ఉన్నాయి కానీ ఏసీలో ఉన్న తప్పక తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా కరివేపాకు అన్నీ తీసుకున్నాను. ఈ తాటి ముంజలు మీరు చూసే ఉంటారు, మనం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాళ్ళు ఒకటే రేట్ ఫిక్స్ చేశారు. ఎవ్వరు కూడా రేట్ అనేది మార్చలేదు. వాళ్ళు ఎక్కువ ఇచ్చారు, వాళ్ళు అంతకి ఇచ్చారు, ఇంతకి ఇచ్చారు అని అనడానికి కూడా మనకు లేదనమాట. వాళ్ళు ఎంత యూనిటీగా ఉన్నారంటే, అంత ఒకే మాట మీద ఉన్నారంటే, ఎక్కడికి మనం, నేను దగ్గర దగ్గర ఎన్ని చోట్ల మేము కొన్నామో అన్నిట్లో కూడా వాళ్ళందరూ ఒకే రేట్ ఫిక్స్ చేశారండి. చిన్నవైనా పెద్దవైనా ఏదైనా అనవసరం, వాళ్ళందరూ అంత ఒకే మాట మీద ఉండి వ్యాపారం అనేది చేసుకుంటున్నారు. ఎవరు కడుపు కోసం వాళ్ళు తప్పదు, కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తాటి ముంజలు అనేది ఒకటే కాస్ట్ ఉంది. దానికి తోడు మనం ఏంటంటే ఇయర్కి ఒక్కసారి వచ్చిన కంపల్సరీగా కాస్ట్ కొంచెం అటు ఇటు అయినా కంపల్సరీగా అనేది టేస్ట్ చేయాలి. నేను రెగ్యులర్గా ఫ్రూట్స్ కన్నా ఇలా తాటి ముంజలు, మామిడి పళ్ళు, అలాగే ఈత పళ్ళు అలాంటివి అయితే బాగా కొంచెం వేసేస్తాము అనమాట. బాగా శుభ్రంగా తింటాను. ఇంకా తెల్లుల్లిపాయలు అయితే రైతు బజార్లో ఎక్కడా లేవు. ఆ లోపల కిరాణా షాప్ ఉంటుంది కదా, అక్కడైతే తీసుకున్నాం. పావు 80 రూపాయలు చెప్పాడు. సరే తీసుకుని. తోటకూర ఏంటంటే ఎప్పుడు పడితే అప్పుడు వండడానికైతే అవకాశం కుదరట్లేదు. సోమవారం తేకూడదు, శుక్రవారం తేకూడదు, సారీ లక్షవారం తేకూడదు, శనివారం తేకూడదు అలా అని చెప్పేసి ఏ రోజు తీసుకొచ్చేద్దామన్నా మంగళవారం బుధవారం ఏమో మనం వండలేమా, ఎందుకంటే ఆ రోజు కక్క ముక్క ఉంటుంది కాబట్టి. ఈరోజు ఉదయాన్నే వెళ్ళాను కదా అని చెప్పేసి తోటకూర అయితే తెచ్చాను. ఇంకా తోటకూర ఫ్రై అది చేసిన తర్వాత ఇంకా దేవుడి కోసం పెట్టిన పప్పు బియ్యం పులగం ఉంది కదా, అమ్మ నేను దేవుడికి పెట్టేటప్పుడు ఏం చేస్తానంటే పప్పు బియ్యం ఒట్టిగా పెట్టేస్తాను అనమాట. ఎలా అంటే గ్లాసు బియ్యానికి కొంచెం పప్పు వేసి 2 గ్లాసులు నీళ్ళు వేసి మనం పులగం ఎలా పెడతాం మీకు అందరికీ తెలుసు కదా, దేవుడు పులగం ఎలా చేస్తామో యాజ్ it ఈస్గా అలాగే పెట్టేస్తాను. పెట్టేసి దేవుడు మట్టుకు కొంచెం తీసి అందులో కొంచెం నెయ్యి, చిన్న బెల్లం ముక్క పెట్టేసి నైవేద్యం అనేది పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు ఆ మిగిలింది ఇప్పుడు మాకు టిఫిన్ కింద ప్రిపేర్ చేసేస్తాను. అంటే అటు టిఫినే అయిపోతుంది, ఇటు ప్రసాదం కూడా అయిపోద్దని లెక్కలో చేశాను. ఈ మధ్యన వరుసగా దోశలు, ఉప్మాలు అలా అవుతున్నాయి కదా, ఇది చేసి చాలా రోజులు అయ్యిందని అతను అంటేను ప్రిపేర్ చేశాను.
ఈ పులగం ఎలా తాలింపు పెట్టుకోవాలి ఏంటి అనేది చెప్తాను. ఫస్ట్ అయితే ఒక కళాయి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అది ఎవరు తినే స్పైసీని బట్టి వాళ్ళు వేసుకోవాలండి. మేము అంత కారంగా తినము, అంత చప్పగా తినము కాబట్టి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఆల్మోస్ట్ బాగా వేగిన తర్వాత అప్పుడు నేను కరివేపాకు వేస్తాను. ఎందుకంటే అవి కొంచెం క్రిస్పీగా వేగితే చాలా బాగుంటాయి పులగంలో. ఇది నేను ఎక్కువగా దేవుడి పులగమనే పిలుస్తాను అనమాట. చాలామంది పోపు పెట్టిన అదే బాయిల్ చేసిన తర్వాత ఉడకబెట్టింది ఏదో సంథింగ్ అంటారు, నాకు అదైతే తెలీదు. కానీ మా అత్తవారి ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఇది తెలుసు. ముందు అమ్మ వాళ్ళ ఇంట్లో పులగం అనేది నాకు తెలియదు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు పులగం ఇలాగ అంటే ఏంటో అబ్బా స్పెషల్, ఇందులో ఏముందో అని చెప్పేసి తెగ ఆశ్చర్యపోయేదాన్ని. ఆ తర్వాత తర్వాత మా అత్తగారు కంటిన్యూస్గా చేస్తే నాకు అప్పుడు తెలిసింది, ఆహా ఇదే అని చెప్పేసి. ఇంకా పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసాను. అవి బాగా వేగిపోవాలండి, మనకి బాగా వేగితేనే టేస్ట్ వస్తుంది. కొంచెం అల్లం వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత పప్పును రైస్ పెట్టుకుంటాం కదా, అన్నంలా ఉడకపెట్టుకుంటాం కదా, ఆ బాయిల్ చేసిందేమో మనం ఇందులో వేసుకోవాలన్నమాట. మనం వేరే రైస్ కనుక వేసుకుంటే చాలా విడివిడిగా చాలా బాగుంటుందండి. ఇది కొంచెం మనం ఆడించుకునే రైస్ కాబట్టి కొంచెం ముద్ద ముద్దగా ఉంది. అదే మనం ఇప్పుడు దొరికే రైస్ కనుక చేసుకుంటే చాలా చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది. హెల్త్ బాగుంటుందో లేదో నాకైతే తెలియదు, కానీ చూడ్డానికైతే కలర్ఫుల్గా ఉంటుంది. ఇవి నాన్న నాకు వచ్చేటప్పుడల్లా ఒక్కోసారి తీసుకొస్తుంటారు, అయిపోతే నేను అవే తింటాను తప్పని పరిస్థితిలో. వస్తే మాత్రం కంపల్సరీగా తీసుకొస్తారు, ఆ రైస్ అంత హెల్త్కి మంచిది కాదు అని. ఈ మధ్యన వరుసగా అన్ని పెళ్ళి వగేరా వగేరా అస్తమానంకి వచ్చినట్టయి నాకైతే రైస్ అయితే తీసుకొచ్చారు. ఇంకా దానికి సరిపోయే సాల్ట్ అది చూసుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. ఈ పులగంకి ఏంటంటే మనం లలిత బ్రాండు అలా కొంచెం ఇప్పుడు దొరికే రైస్ ఉంటాయి కదా, లలిత బ్రాండు, బెల్ అవి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కొంచెం లావు వస్తుంది, ఎలాగైనా ముద్దగా కూడా అవుతుంది అనమాట. ఇంకా ఈ టిఫిన్ మాకు ఈ పులగం అయిపోయింది. ఇంకా మనిషి ఒక గ్లాస్ చొప్పున మజ్జిగ అయితే తీసేసుకున్నాము. మజ్జిగలో ఏంటి వేసాను అనుకుంటున్నారా? పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, సాల్ట్ వేసి మనం ఇలా కలుపుకొని ఉంచుకుంటే కనుక తాగడానికి బాగుంటుంది, హెల్త్కి మంచిదన్నమాట. ఇంకా ఇలా కలిపేసి పక్కన పెట్టేసామంటే కనుక అస్తమానికి నచ్చిన వాళ్ళు తాగుతారని అలా పక్కన పెట్టేస్తాను. ఇంకా చెప్పాను కదా, తోటకూర ఒట్టి రోజుల్లో అస్సలు అవకాశం కుదరట్లేదు. ఈ రోజైతే తెచ్చాను, తోటకూర ఫ్రై చేశాను. యాక్చువల్గా అయితే తోటకూర పులుసు చేద్దాం అనుకున్నాను, పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి. సరేలే ఎందుకు ఈరోజు కొంచెం పెద్దగా పని ఉంది, పులుసులు పుల్లకూరలు ఎందుకు పెట్టుకోవాలని చెప్పేసి తోటకూర ఫ్రై చేశాను. నాకు స్టార్టింగ్ ఆకుకూరలు వండేటప్పుడు చాలా టెన్షన్ ఉండేది, అంటే తెలియదు అనమాట, ఇంత ఆకుకూర ఉంది కదా సాల్ట్ ఎంత పడుతుందో అని చెప్పి చాలా ఎక్కువ వేసేసేదాన్ని. అది మగ్గిపోతే కొంచెం అవుతుందని ఐడియా నాకు రాలేదన్నమాట. డాక్టర్ కూడా ఒకరిద్దరిని చంపితే కానీ డాక్టర్ అవ్వనట్టు చాలాసార్లు కాయగూరలు ఆకుకూరలు వండేటప్పుడు పోయేవి. ఆ తర్వాత తర్వాత అలా నేను తెలుసుకున్నాను. ఫస్ట్ మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి అది చూసి, ఇంకా మా వాడైతే డ్రాయింగ్ ఉదయం 10 నుంచి స్టార్ట్ చేశాడండి. బొమ్మ టీవీలో చూసుకొని గీయడానికి దగ్గర దగ్గర 12 అవుతుంది అనుకుంటాను. ఒక్కటి కూడా గీయలేదు, కానీ అన్నీ ఏదో గీసినట్టయితే పెట్టాడు. సరే హాలిడేస్లో ఎనీ టైం టీవీ చూడడమేనా, ఇంకా అదర్ యాక్టివిటీస్ ఏదైనా చేయొచ్చు కదా అని వాళ్ళ మీద కోపం అయ్యాను అనమాట. నైట్ కొంచెం గట్టిగా అరిసేసరికి ఇంకా ఆయుష్ టీవీ అది పక్కన పెట్టేసి ఇవైతే పని పట్టుకున్నారు. ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటి అని అంటే జీలకర్ర పిండి అచ్చులు చేద్దామని అనుకున్నాను. ఎలాగో రైతు బజార్కి వెళ్ళాం కదా, కాయగూరలు తీసుకొచ్చిన ఆవిడ ఏమందంటే దొండకాయలు వేరుతుంటే అంత ముద్ర కాదమ్మా, అలా కనిపిస్తాయి కానీ పర్వాలేదు లేతగా ఉంటే అన్నది. కానీ నాకు మోసం చేసినట్టే చాలా దొండకాయలు వేస్ట్ అయిపోయి అప్పటికి చాలా తీసిన ఇంకా ఉండిపోయిన కర్రీ ఏం చేస్తానని చెప్పేసి కొన్ని కొన్ని అయితే ఉంచుతాను. ఇంకా జీలకర్ర పిండి అచ్చులకైతే కనుక కొంచెం ముద్రగైనా పర్వాలేదని చెప్పేసి అయితే మరి తప్పని పరిస్థితులు తీసుకోవాల్సి వచ్చింది. ఇవి ఏంటంటే మనం ఒక కాయని రెండు భాగాలుగా చేసుకొని సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఇవే కాదండి, ఇంక వేరే కాయగూరలైనా చేసుకోవచ్చు. బరబాటీలు, ఆగారకాయలు, ములంకాడ ఏదైనా చేసుకోవచ్చు. ఇంకా అవి చాలా వరకు పోయాయి కదా, మాకు సరిపోతాయి చాలు అని చెప్పేసి నేను ఆనపకాయ కూడా చేశాను. మామూలుగా అయితే ఆనపకాయ ఇలా పెడితే అయిపోతుందేమో, కానీ ఒకసారి ఇలా పెట్టాను, డైరెక్ట్గా అచ్చు వేసాను, రాలేదు. అందుకని చెప్పేసి కొంచెం ఒక 2-3 తెరలు వచ్చే వరకు అయితే బాయిల్ చేశాను. ఇంకా ఈలోపు మసాలా కావాల్సినవి ఏంటంటే ఎవరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి, తెల్లుల్లిపాయలు తొక్కలతో వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అలాగే ఉల్లిపాయలు, నేను తీసుకునే కాయగూరలకి ఒక 2 ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి, ఎక్కువ అవసరం లేదు. 2 ఉల్లిపాయలు వేసుకోవాలి. వీటికి మామూలుగా ఏంటంటే కొంచెం నువ్వులు వేసుకోవాలి. ఇది మామూలుగా మనం రేషన్ బియ్యం నానబెట్టి చేసుకుంటే చాలా బాగుంటుంది అంటారు, అమ్మ వాళ్ళు ఎక్కువగా అలా చేస్తారు. కానీ మా అత్తగారు ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళు ఏంటంటే పొడి బియ్యం పిండి వేసి చేస్తున్నారు అనమాట. మనం ఏది ఈజీ ప్రాసెస్ ఉంటే అదే ఎంచుకుంటాం కాబట్టి నేను అది ఇది ఏదో పిండి ఉంది కదా అని చెప్పేసి నేను అదే వేసి మిక్సీ చేసేసాను. ఇంకా అది మిక్సీ పట్టేలోపు ఇంకా ఆనపకాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి అనమాట. 2-3 తెరలు వస్తే చాలు ఉడికిపోతాయి. ఫస్ట్ మనం ఉల్లిపాయలు, ఎండుమిర్చి, నువ్వులు, తెల్లుల్లిపాయలు అన్నీ మిక్సీ చేసుకోవాలి. అప్పుడు పిండి అనేది మనం వేసుకోవాలన్నమాట. బియ్యం అయితే బియ్యం వేస్తే, నానబెట్టి బియ్యం వేస్తే కనుక వాటితో కలిపి వేసి మనం మిక్సీ పట్టించుకోవచ్చు. నేనైతే సపరేట్గా పిండి వేస్తాను కాబట్టి అవి మెత్తగా అయిపోవాలి. మామూలుగా అయితే పిండి కాస్త గట్టిగానే ఉండాలండి. అంటే మరి ఇప్పుడు నేను కలుపుకున్నంత పలచగా అయితే కాదు, కొంచెం గట్టిగా ఉండాలి. ఇది అలా అయితేనే ముక్కకు బాగా పడుతుంది. కానీ ఇతనికి అంతగా మా ఇంట్లో అంతగా ముక్కకి అనేది తిగ్గా పట్టడం ఇష్టం ఉండదన్నమాట. అందుకు అమ్మ వాళ్ళు ఏంటంటే కొంచెం ముద్ద అనేది తిగ్గా పట్టేటట్టు పెడతారు, అది చాలా బాగుంటుంది. అలా నాకు ఇష్టం. కానీ ఇక్కడ ఏంటంటే ఇతనికి ఇలా పలచగా ఉంటేనే ఇష్టం అన్నమాట. కాయగూరలకి అనేది పేస్ట్ అనేది అంతగా పట్టకూడదు, లైట్ లైట్గా పట్టాలి. ఇంక ఇదేంటంటే మనం కొంచెం ముద్ద ప్లేట్లోకి ఇలా తీసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయేలా చూసుకున్న తర్వాత ఫస్ట్ ఏ కాయగూరలు అయితే మనం వేయాలనుకుంటున్నామో అవి ఇందులో వేసుకోవాలి. కాస్త చెయ్యికైతే ఆయిల్ రాసుకోండి కొంచెం, ఎందుకంటే ఎండుమిర్చి కదా, చెయ్యి అయితే కాస్త మండుతుంది. స్టార్టింగ్ నాకు చాలా ఎక్కువగా మండింది, రాను రాను అలవాటు అయిపోయింది. అప్పుడు అమ్మ చెప్పింది ఇలా ఆయిల్ రాసుకుంటే కనుక చెయ్యి మండదు, పర్వాలేదు అని చెప్పేసి. ఇంక ఇవి కలుపుకున్న తర్వాత చూసారా ముక్కకు అసలు అంటే అంటట్లేదు.
అదే కొంచెం మనం చిక్కగా చేసుకుంటే అంటుతుంది, కానీ మా ఇంట్లో అలా నచ్చదు కాబట్టి కొంచెం పలచగా చేస్తున్నాను. మనం ఫస్ట్ ఏం చేయాలంటే అవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మనం దోశలు వేసుకుంటాం కదా, ఆ కళాయిలో ఆయిల్ వేసుకొని ఇలా ఒక్కొక్కటి పేర్చుకోవాలి. లేదు అంటే ఒక్కొక్కటి వేసేసినా పర్వాలేదు, లేదు మూడేసి నాలుగేసి కలిపి చిన్న చిన్న బజ్జీల్లా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇందులో నేనైతే ఒక్కొక్కటి వేసి ఇలా పల్చగా అతనికి అంటి అంటున్నట్టు ఇలా ఉండాలన్నమాట. పేస్ట్ అనేది ఎక్కువ ఎక్కువ పేస్ట్ అతనికి అంటుకుంటే ముద్ద పెడితే కనుక నచ్చదు, ముద్ద ముద్దగా ఉంది ఏంటి ఇలాగా అని అంటారు. మామూలుగా అయితే అలా చాలా బాగుంటుంది. ఎక్కువ కాయగూరలు తిన్న వాళ్ళకైతే ఇలా బాగుంటుంది అనమాట. ఇది మనం మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది పడుతుందండి, ఎందుకంటే ఫ్రై అవ్వాలి కదా. మనం తీసేటప్పుడు ఇలా అచ్చుపాలంగా మనకైతే రాదు, ముందే చెప్పేస్తున్నాను. అంటే చాలామంది ఇలా మొత్తంగా వచ్చేస్తుందేమో అని అనుకోవచ్చు, రాదు. ముక్క ముక్కలు మనం రివర్స్ చేసుకునేటప్పుడు ముక్క ముక్కలు విడిపోతుంది అనమాట. విడిపోయి ఏ దానికది సెపరేట్ బాగా వేగి రోస్ట్ అయ్యి వస్తుంది. సారీ వస్తుంది అనుకుంటున్నాను, వస్తుంది అని అంటున్నాను కాదండి, మనం ఇలా తీయాలి, ఇలా వస్తుంది అనమాట. ఇలా అంటే ఇది మాడిపోవడం కాదు, అలా వేగింది, అలా రోస్ట్గా వేగింది అనమాట. ఈ రెండు వైపులు బాగా తిప్పుకోవాలి ఒకదానికొకటి. కొంచెం అలవాటు లేని వాళ్ళకైతే ఇది కొంచెం ఈ జీలకర్ర పిండి కాయగూరలు అచ్చులు అనేది కొంచెం కష్టమే. స్టార్టింగ్ అయితే నాకు చాలా అంటే చాలా చిరాగ్గా ఉండేది. ఇంకా రాను రాను అలా అలవాటు అయిపోయింది. ఇవి ఏంటంటే చల్లగా వర్షం క్లైమేట్ పడేటప్పుడు వేడివేడి రసంతో తింటే చాలా బాగుంటుంది, రసమన్నంతో. అలా కాకుండా స్నాక్స్తో కూడా తీసుకోవచ్చు. ఇది ఎక్కువగా మేము ఇంట్లో ఇవి మా హస్బెండ్ అంటే మార్నింగ్ టిఫిన్ టైము, చలికాలము, వర్షాకాలము ఎక్కువగా తింటూ ఉంటారు కాయగూరలు. అలా అని చెప్పేసి ఎక్కువగా ఆగారకాయల కాలం వస్తుంది కదా, అప్పుడు మేము చేసుకుంటాం. ఆగారకాయలు, బఠానీలు, అలాగే బరబాటి, ములంకాడ చాలా చేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయిపోయండి. ఇప్పుడు ఇది మనం ప్లేట్లోకి తీసుకొని రసమన్నంతో కానీ సాంబార్తో కానీ దేనితోనైనా బాగుంటుంది. ఇవేంటంటే ఒట్టి నోటితో కూడా తినేయొచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఇంట్లో మీరు ఒకసారి ట్రై చేయండి జీలకర్ర పిండి అచ్చులు అనేది, చాలా బాగుంటుంది. మనకి అన్ని కాయగూరలు ఒక్కసారి తెచ్చుకుంటే కొన్ని కొన్ని కొంచెం కొంచెం వేసి కొంచెం వేసి అన్నీ మిగిలిపోతాయి కదా. అంటే అన్నీ తెచ్చినా ఒక్కోసారి కొన్ని అన్నీ వండగలము, కొన్ని వండలేము. అవి తీసుకొచ్చి కొన్ని కొన్ని మిగిలిపోయినప్పుడు ఇలా అన్నీ కలిపి ఇలా మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడి వేడి జీలకర్ర పిండి అచ్చులు అయితే రెడీ అయిపోయింది. మీరు టేస్ట్ చేయండి. ఇంకా ఈరోజు పిల్లలకి స్నాక్స్ ఏం చేస్తాను ఏంటి అనేది అయితే ఇంకో ఇప్పుడైతే చూపిస్తాను మీకు. ఇంకా ఈరోజు స్నాక్స్ అయితే చాంపండ్లం దుంపలు తీసుకొచ్చాను. ఇవి ఎక్కువగా అంత ఇష్టంగా పిల్లలు తినరు, కానీ ఇప్పుడు ఏంటంటే పిల్లలకి ఎక్కువగా పానీపూరి, చాటు, వేరే వేరే స్నాక్స్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. అప్పుడప్పుడు మనం ఇలాంటివి కూడా చేసి ఇవ్వాలండి మన పాతకాలం పద్ధతిలో దుంపలు అనేది. ఇంకా దుంపలు ఉడకబెట్టే లోపు ఇంకా ఇది పాలగుండ పాయసం. ఇంకా ఈ సమ్మర్ వస్తే మా ఇంట్లో కనీసం వారానికి ఒక 2 సార్లైనా ఉంటుంది కంపల్సరీగా. ఎందుకంటే అతను షాప్ దగ్గర చాలా ఎండగా ఉంటుంది అనమాట. బయట రోడ్డు దగ్గర ఎండ ఎక్కువ తగులుతుంది అని చెప్పేసి ఎక్కువగా వేడి చేస్తుంది. ఇది కూడా ఒంటికి చాలా చలవ కదండి, అందుకని చెప్పేసి కడుపులు కూడా ఇన్ కేసు ఏదైనా డిస్టర్బెన్స్ అయినా ఇది తింటే చాలా మంచిది. అందుకు కంపల్సరీగా సమ్మర్లో కనీసం వారానికి 2 సార్లు చేస్తాను. సమ్మర్ అయిపోతే అది ఎక్కడుందో కూడా పట్టించుకోము మేము. ఇంకా ఈలోపు దుంపలు అనేది బాయిల్ చేస్తాను. ఇవైతే పక్కన పెట్టాను. మనం ఏంటంటే పిల్లలకి పానీపూరీలు అవి కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి స్నాక్స్ కూడా వాళ్ళకి అలవాటు చేయాలి. హెల్త్కి చాలా మంచిది. అలా అని ఎక్కువ ఎక్కువ తినకూడదు, జస్ట్ అప్పుడప్పుడు ఇలా తింటే చాలా మంచిది అనమాట. వీటితో కర్రీ కూడా చేస్తారు. మా పెద్ద తప్పుడు మా అత్త వాళ్ళ ఇంట్లో నేను చదువుకునేటప్పుడు అయితే మా అత్త చేసేది, కానీ మా ఇంట్లో ఇక్కడ ఎవరు తినరు, అందుకే నేనైతే చెయ్యట్లేదు. కానీ బాగుండేది, అదొక రకమైన టేస్ట్ ఉండేది అనమాట. ఇంకా వీళ్ళ అన్నం తినండి తినండి అని చెప్తున్నా మనిషి ఒక పక్క దొర్లుతూనే ఉన్నారండి. ఈ సమ్మర్ హాలిడేస్ ఏమో కానీ మరీ బద్దకస్తులు అయిపోతారేమో భయమేస్తుంది. అంటే కాసేపు చదివినా మళ్ళీ యథాస్థితి అనమాట. అలా పడుకొని ఇంకా మాకు ఇక్కడ ఎక్కడికి ఆడడానికి కూడా ప్లేస్ లేకపోవడం వల్ల అలా ఇంట్లోనే ఉండిపోతారు, ఇంకెవరు లేరు ఇక్కడ ఆడడానికి. అలానే చెల్లాలింటికి పంపిస్తాను. ఇంక వీళ్ళకైతే అన్నం తినమని ఎంతసేపు బతిమాలాడితే అప్పుడైతే వచ్చారు. ఇక్కడ ఎవరికి అంటే ఇరుగు పొరుగులో అంటే పిల్లలు అంతగా లేరు. దానికి తోడు మేము పైన ఉండడం వల్ల ఎవరు లేకపోవడం వల్ల వాళ్ళకైతే చెల్లెల ఇంటికైతే పంపించాను అనమాట. మధ్యాహ్నం లంచ్ అయితే మాది అయిపోయింది. వాళ్ళిద్దరికి పెట్టిన తర్వాత మళ్ళీ మరొకసారి అతను వచ్చే షాప్ నుంచి వచ్చినప్పుడు మళ్ళీ మా కోసం అయితే ఇవి చేశాను. చెప్పాను కదా, వేడిగా ఉంటేనే బాగుంటాయండి, చల్లగా ఉన్నదానికన్నా వేడిగా రసంతో చాలా బాగుంటాయి. ఇవి అన్నంలో కలుపుకొని ఒత్తుకొని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా ఆనపకాయ అచ్చులు అతనికి కాయగూరలు అంటూ ఒకటి కాకుండా ఆనపకాయ అచ్చులు కూడా వేశాను. ఆనపకాయ అచ్చులకి ఏంటంటే ముద్ద తిగ్గా ఉంటే బాగున్ను, కాకపోతే అతనికి అలా నచ్చదు కాబట్టి తప్పని పరిస్థితుల్లో అలా వేసాను అనమాట. నాకు వేసేటప్పుడు మాత్రం కొంచెం వరిపిండి కానీ ముద్ద ఎక్కువగా పెట్టుకొని వేసుకుంటాను. మా డిన్నర్ అయితే సారీ మా లంచ్ అయితే అయిపోయింది. ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి ఏమో దుంపలు ఉడకపెట్టాను కదా, చాంపండ్ల దుంపలు అవి అయిపోయి ఇంక పప్పు నానేసి సాయంత్రం ఏంటంటే మరుసటి శనివారం కాబట్టి టిఫిన్ కోసం పప్పు నానబెట్టాను. ఇడ్లీకి గ్రైండర్ వేసాను, అలాగే పల్లీ చట్నీ చేశాను. ఇడ్లీ పెట్టుకుంటే కనుక ఒక 3 డేస్ 4 డేస్ టిఫిన్కి అసలు సమస్యే ఉండదండి. ఒకరోజు ఊత్తప్పం అని, ఒకరోజు బొంబాయి చట్నీతో అలా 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 టిఫిన్ అనేది అడ్జస్ట్ అయిపోవచ్చు అనమాట. ఇంకా ఇప్పటితో ఈ రోజు అయితే స్పెషల్ డిష్ చూసారు కదా, జీలకర్ర పిండి అచ్చులు చాలా చాలా బాగుంటాయి. మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చాయో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.